నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం పోరాడితే పోయేదేమీ లేదు. ఒక తల్లి కూతుళ్ల సాహసగాథ ఇది. ఇది కదా చదివి పొంగిపోవాల్సిన వార్త, విని పొంగిపోవాల్సిన వార్త, చూసి పొంగిపోవాల్సిన వార్త. ఇది కదా అభినందించాల్సిన వార్త. ఇది కదా పది మందికి వైరల్గా షేర్ చేయాల్సిన వార్త. ఇంట్లో ఈగలకు, దోమలకు, నల్లులకు, బల్లులకు, వీధిలో పిల్లులకు, కుక్కలకు నిలువెల్లా వణికిపోయే మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన వార్త. హైదరాబాద్ బేగంపేట అంటే నగరం నడిబొడ్డు. మధ్యాహ్నం ఒకటిన్నర అంటే పట్టపగలు. గుమ్మం ముందు ఇద్దరు యువకులు తుపాకీ పట్టుకుని, ఏ కదిలారో కాల్చి పారేస్తాం, మర్యాదగా డబ్బు నగలు ఇచ్చి ప్రాణాలు దక్కించుకోండి ఖబర్దారని బెదిరించి గుండెలకు తుపాకీ ఎక్కుపెట్టారనుకోండి, మనమైతే ముందు వణికి స్పృహ తప్పి పడిపోతాం. పొరపాటున మనలో ధైర్యం ఇంగువ కట్టిన గుడ్డగా, అవశేష వస్త్రంలాగా ఏ మూలనో మిగిలి ఉన్న నోట మాట రాదు, కాలు చేయి ఆడదు, పై ప్రాణాలు పైనే పొయ్యుంటాయి. కానీ బేగంపేటలో తల్లి అమిత్ మహోత్, ఆమె కూతురు మనలా నీరు కారిపోలేదు. క్యాబే అని శివంగుల్లా దొంగల మీదికి ఎగబడ్డారు, దొంగలతో తలపడ్డారు, పెనుగులాడారు, ఎక్కుపెట్టిన తుపాకీకి ఎదురెళ్ళి మీద పడి లాక్కున్నారు. ఆ తుపాకీతోనే ఒకడికి దేహశుద్ధి చేశారు, ఒకడిని ఒడుపుగా ఇంట్లోనే బంధించారు. ఓవర్ యాక్షన్ చేస్తే ఆ తుపాకీతోనే చంపేసేలా ఉన్నారని ప్రాణభయంతో ఒకడు గేటు దాకా పెనుగులాడి జారుకుని పరుగుపెట్టాడు. తర్వాత ఎక్కడో కాజీపేటలో పోలీసులకు పట్టుబడ్డాడనుకోండి. ఈలోపు చుట్టుపక్కల వారు వచ్చి ఇంట్లో ఉన్న దొంగను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. వార్తగా చదివితే ఆ తల్లి కూతుళ్ల తెగింపు, పోరాట పటిమ, ఒకరిని మించి ఒకరు మీద పడి దొంగను ఆట కట్టించిన తీరు, సెకనులో వెయ్యో వంతులో స్పందించిన వారి వేగం సరిగ్గా అర్థం కావచ్చు, కాకపోవచ్చు. ఆ తల్లి, ఆ తల్లికి తగినట్లు పదహారేళ్లు కూడా దాటని కూతురు గుమ్మంలో దొంగతో కలయబడ్డ వీడియో సీసీటీవీలో రికార్డయ్యింది. ఆ వీడియో చూడండి.
మన ఇళ్లల్లో కూడా అమిత్ మహోత్ తల్లే ఉంది, ఆ తల్లి కూతుళ్లే ఉన్నారు. వంటింటి కుందేళ్లని, అబలలని మనమే వారిలో అమిత పరాక్రమాలను, తెగింపును కట్టిపడేశాం. ఒకసారి ఆ కట్లు విప్పి చూడండి, ఎందరో మహోత్ల మహోన్నతమైన తెగువను లోకం చూడగలుగుతుంది. ఇలాంటప్పుడు కళ్ళల్లో, మాటలో, బాడీ లాంగ్వేజ్లో ఎక్కడా బెరుకు ఉండకపోవడమే సగం గెలుపు. తెగబడి ఎగబడితే ఊపిరే ఆయుధం, ఉక్కు పిడికిలే ఏకే ఫార్టీ సెవెన్, మనకు మనమే ఒంటరి సైన్యం అన్నదే మహోత్తల్లి నుండి, ఆ తల్లికి తగ్గ ఆ తనయ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం, అందిపుచ్చుకోవాల్సిన ధైర్యం. ఎవరికైనా ఈరోజు చస్తే రేపటికి రెండో రోజే. బతికి ఉన్నప్పుడు బతుకును బతికించుకునే తెగువ ఉన్నవారి ముందు చావు సిగ్గుతో తలదించుకుని వారికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.